భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య చాలా హ్యాపీగా నడుస్తుంది అనుకున్న ఇక మొదటి టీ ట్వంటీ మ్యాచ్ కాస్త వర్షార్పణం అయిపోయింది. దీంతో రెండవ టీ ట్వంటీ మ్యాచ్ మీద ఫుల్ ఆన్ ఫోకస్ పెట్టారు మన భారత ఆటగాళ్ళు. ఎందుకంటే ఏ మ్యాచ్ కుదిరితే ఆ మ్యాచ్ గెలిచేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించి ప్రెషర్ తగ్గుతుంది. అంటే ఐదు టీ ట్వంటీ మ్యాచ్లో ఖచ్చితంగా మూడు మన ఆటగాళ్ళు గెలిస్తే వన్ డే సిరీస్ కోల్పోయిన బాధ నుంచి ఈజీగా మనం బయటపడచ్చు. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్ అనేవి చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా కేవలం అంటే కేవలం ముప్పై ఐదు బంతుల్లో అలాగే నలభై రెండు బంతుల్లో సెంచరీలు కొట్టేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరికి తోడు యువ ఆటగాళ్లతో పాటుగా నెట్ బౌలర్స్ కూడా, ఆస్ట్రేలియన్ నెట్ బౌలర్స్ చాలా బాగా ఆడుతున్నారు. అటు టీ ట్వంటీ ఆటగాళ్ళలో అందరూ కూడా యువ ఆటగాళ్ళు ఎప్పుడెప్పుడు ఈ సిరీస్ను దక్కించుకోవాలా అని ఎదురు చూస్తున్నారు. సీనియర్లు జూనియర్ల సమ్మేళనమే ఈ టీ ట్వంటీ టీం అని చెప్పొచ్చు. కాకపోతే నితీష్ కుమార్ రెడ్డి ప్రాక్టీస్ సెషన్స్లో ఫస్ట్ కొన్నాళ్ళు అంటే కొన్ని అవర్స్ తను స్పెండ్ చేశాడు, కానీ తర్వాత మాత్రం తను దూరం అయినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భారత జట్టు ఓడిపోయిన తర్వాత అంటే మొదటి టీ ట్వంటీ మ్యాచ్ వర్షార్పణం అయినప్పటికీ ట్రావిస్ హెడ్ లాంటి వాళ్ళు మన భారత జట్టు పైన చాలా అంటే చాలా చీప్ కామెంట్స్ చేశారు. అంటే భారత జట్టు బౌలర్స్ అసలు ఏమి రాదు, మేము విజృంభించి ఆడాలన్నా బౌండరీలు సిక్స్లు కొట్టాలి అన్నా మాకు భారత్ పైన చాలా ఇంకా సులువుగా ఉంటుంది అంటూ కొద్దిగా ఎద్దేవా చేశారు. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ కామ్ అండ్ కూల్గా ఉంటాడు, కానీ మొన్న మనం జరిగిన ఆసియా కప్లో ఎంత అద్భుతంగా రివెంజ్ తీసుకున్నాడో మనకు అర్థమైంది కదా. సో ఈ క్రమంలో ఈ టీ ట్వంటీ సిరీస్ అయితే మాత్రం మన భారత్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆటగాళ్ళు వన్ డే ఓడిపోయాము అన్న కసితో ఆడుతున్నారు. సో ఆ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్ చాలా బాగున్నాయి. నిద్ర లేవంగానే వాళ్ళకి కొంతవరకు ఫుట్బాల్ లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా warm up stretches, fitness exercises ఉంటాయి. ఆ తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది. దాదాపుగా ఎయిట్ అవర్స్ పాటు, అంటే మధ్య మధ్యలో టూ అవర్స్ బ్రేక్లో అలా ఎయిట్ అవర్స్ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దీనికి తోడు ఆ తర్వాత అంటే ప్రాక్టీస్ మ్యాచెస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి మెంటల్ స్ట్రెంగ్త్ పెరగడానికి కూడా కొన్ని రకాల ఎక్సర్సైజెస్ జరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ కూడా గౌతమ్ గంభీర్ చేస్తున్నాడు. అండ్ అలాగే కండిషనింగ్ ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయన్నమాట.